కాలర్తో మాట్లాడిన తర్వాత.
తప్పకుండా.
హలో,
హలో, నమస్తే మేడం.
నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
మాది వచ్చేసి గండ్లపేట మేడం.
హ్మ్.
ఓకే,
పేరు భాస్కర్రావు మేడం.
భాస్కర్రావు గారు చెప్పండి, ఏం తెలుసుకోవాలనుకుంటున్నారు?
అదే మేడం, నాకు ఈ ధ్యానం చేయాలంటే ఆరోగ్యంగా చాలా ఇబ్బంది అవుతుంది మేడం. అరికాళ్ళ నుంచి తల దాకా లాగుతాయి మేడం.
హ్మ్.
ఓకే.
దీనికోసం హైదరాబాదు ఆనంద్ కుమార్ అని శనివారం మామూలు లైవ్కి వస్తాడు పిఎంసికి మేడం. ఆయన దగ్గర కూడా పోయినాం మేడం.
ఓకే.
పోతే ఆయన వచ్చేసి మాకు ఏదో అన్నీ తొక్కేసి ఎక్కువ చేసేసినాడు మేడం. ఓవర్ సాధ్యంగా లేదు. మళ్ళీ వేరే డాక్టర్ని చూపించుకొని వచ్చినామా.
హ్మ్.
ఇంకోసారి వచ్చింటే ఆ సార్ కన్నా ఏదన్నా మా విషయం మా బాధ చెప్దామని చేసినాం మేడం.
ఓకే.
ఎంత ఉంది మీ వయసు ఎంత ఉంటుందండి?
నా వయసు 62 సార్.
ఇప్పుడు ఏంటి అరిపాదాలు మంటలేస్తున్నాయండి?
అరికాల నుంచి పైన తల్లదంకా కడుపులో జూ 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 zoo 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 అని కూర్చుంటే వేసుకుంటాయి సార్.
<chuckles> అవునా? అంటే ఇప్పుడు షుగర్ ఏమైనా ఉందా మీకు?
బీపీ లేదు సార్, అన్నీ కరెక్ట్ ఉన్నాయి సార్.
అన్నీ కరెక్ట్గా ఉన్నాయంటే వాయిలాకు దొరుకుతుందా? వావిలాకు,
లారీలు దొరుకుతాయి సార్.
వావిలాకు ఉమ్మెత్తాకు దొరుకుతుంది కదా మీ ఊర్లో?
ఓకే, దొరుకుతాయి సార్.
ఈ రెండు బాగా ముద్ద కొట్టండి. ఆవాల నూనె ఉంటాయి కదా, ఆ ఆవాల నూనెలో మరిగించి ఒంటికి బాగా రాసుకోండి.
అవును,
ఎక్కడైతే జూమంటుందో అవన్నీ రాసుకోవాలి.
బాడీ మొత్తం సార్, మొత్తం లాగుతాయి నరాలు.
అదే అదే అది ఇప్పుడు తర్వాత ఇప్పుడు వరకు నొప్పులు ఏవైతే ఉన్నాయో నొప్పుల గురించి అంతే. వావిలాకు, ఉమ్మెత్తాకు, రెండోది ఆవ నూనె, ఈ మూడు బాగా బాగా మరిగించి వడపోసుకొని ఆయిల్ రాసుకోండి, ఆ నొప్పులు తగ్గుతాయి. తీపి ఎక్కువ తింటారా, పులుపు ఎక్కువ తింటారా? సరే.
మేము కారం అయితే మానేశాను, పులుపు కారం అన్ని కంట్రోల్ సార్.
మంచిది, తగ్గిపోతుంది. దీనివల్ల అది ఎక్కువ కారాలు తినే వాళ్ళకి ఎక్కువ పులుపు కారాలు ఎక్కువ తినే వాళ్ళకి వస్తుంది.
ఆయన నాడి పట్టుకొని చూస్తామన్నాడు సార్.
అవును
ఇక్కడ నుంచి అపాయింట్మెంట్ తీసుకొని బెంగళూరు నుంచి మేము పోయినా, మా పాప అపాయింట్మెంట్ తీసుకుంటే ఆడికి పోయినాక మాకు ఏమో మా ఘోరం ఏమో సార్ చెప్పకూడదు సార్, చెప్పకూడదు.
అవును, ఉంటాయి ఉంటాయి, తిరగండి, మంచిదే, తప్పేం లేదు. అందరూ ఏ పుట్టలో ఏ పాము తెలియదు కదా, తిరుగుతుండండి.
అట్లనే కాదు సార్, నాడి పట్టుకొని చూస్తాను అనుకున్నా, నువ్వు నీ గోర్లు నీవు ఉన్నాయి లేవు, గరుకున్నాయి, అది నాకు పిల్లలు లేవని చెప్పేసి పండుకోమని తొక్కేసినాడు. తల్ల కింద అయిపోయింది సార్ మాకు.
అయ్యయ్యో అయ్యో,
ఎంత ఖర్చు పెట్టుకొని ఏమొచ్చినామో అది నువ్వు చేసినాడు దేవుడు.
ఉంటాయి ఉంటాయి తాత. ఇంకా ఇంకా చేయండి, ఇంకా ఇంకా ఉన్నారు చాలామంది మంచి వ్యక్తులు ఉన్నారు. PMC గారు పరిచయం అవుతారు మీకు, తప్పేం లేదు. ఈ మోకాళ్ళ నొప్పులకైతే ఇలాంటి నొప్పులు ఏవైతే ఉన్నాయో అవన్నీ చేసుకోండి, సరిపోతుందండి. సో ఉంటాయి ఉంటాయి.
ఏజ్ కూడా విషయమే కదా.
సో బాధగా ఉంది కదా అట్లాంటివన్నీ. సో అలవాట్లు, దుర్వలవాట్లు ఉన్నాయి. ఇంకోటి రెండవదికి చాలామందికి ఏంటంటే షాపింగ్ అలవాటు ఉంటుంది. అంటే తప్పు నేను అనట్లే, ఒక షాపింగ్కి వెళ్ళిన తర్వాత ఎక్కువ ఇన్ఫర్మేషన్ గ్యాదర్ అయిపోతుంది, మెమరీ పోతుంది చాలా వరకు. అంటే వేరే దాని మీద పెట్టే విధానం పోతుంది. అంటే ఊరికే విండో షాపింగ్ వెళ్తే వెళ్ళండి, తప్పేం లేదు, కానీ ఒక కారణం ఉంటుంది కదా, అందులో నువ్వు తీసుకోవాల్సిందంటే ఏంటో నీకు క్లారిటీ ఉండాలి. అది లేకపోవడం వల్ల ఊరికూరికే వెళ్ళడం వల్ల ఫస్ట్ ఆఫ్ ఆల్ శరీరంలో ఎనర్జీ పోతుంది. దానివల్ల వచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాటీకి వచ్చేస్తుంది. అంటే వేగంగా అలసిపోతాం కొంచెం కొంచెం. ఈరోజు బాగుంటుంది, కొంచెం వయసు వచ్చిన 25 దాటిన తర్వాత ఏమవుతుందంటే ఫ్యాటీగా అయిపోతాం. పాత ఇన్ఫర్మేషన్ ఉంది కదా, చిన్నప్పటి నుంచి చదువుకుని చూసిన ఇన్ఫర్మేషన్ ఏదైతే ఉందో మనం ఇప్పుడు బాడీలో చెప్తున్నాం. అలాగా ఈ విండో షాపింగ్ వల్ల కానీ ఊరికే ఊరికే అన్ని షాపులు తిరుగుతూ ఉంటాం, ఏది కొనేది లేదు.
సరదాగా తిరిగేది, అది సరదానే.
సరదా. దానివల్ల first of all memory loss అయిపోతారు. అంటే వాళ్ళు ఉండదు, గుర్తుల్లో ఎక్కువ ఉండవు. ఎగ్జామ్స్లో ఆన్సర్ తెలుస్తుంటుంది, మళ్ళీ మిస్ అయిపోతూ ఉంటుంది. ఇది దానికి కారణం ఏంటంటే హై ఇన్ఫర్మేషన్ వాళ్ళకి వెళ్ళిపోయింది. అలాంటి వాళ్ళకి మెడిటేషన్ చాలా మంచిది. ఖాళీ దొరికినప్పుడల్లా ఎక్కడో బస్సులో కూర్చున్నాము, ఆటోలో వెళ్తున్నారు, లేకపోతే ఎక్కడ ఖాళీగా ఉంది, వీలైనంత వరకు ఒక 2 నిమిషాలు కళ్ళు మూసుకోండి, ఒక 5 minutes మీ కెపాసిటీకి ఎంత అయితే ఒక మంచి సోది మ్యూజిక్ పెట్టుకోవడం, కూర్చోవడం. మెల్లగా మొదట్లో మ్యూజిక్ పెట్టుకొని కూర్చున్నప్పుడు ఇలాంటి అలవాట్లు అన్నిటికీ చాలా వేగంగా తగ్గుతుంది.
ఓకే.
చాలామంది గోర్లు కొరుకుతారు.
అవును.
గోర్లు కొరుకుతారు చాలా ఎక్కువ
చదువుకునేటప్పుడు, ఆలోచించేటప్పుడు ఏం చేయాలో తెలియని పరిస్థితుల్లో ఎక్కువగా గోళ్ళు కొరుకుతూ ఉంటారు.
కొరుకుతుంటారు.
అవును.
శరీరం చెప్తా ఉంటుంది కాల్షియం మీ బాడీలో తక్కువ అయిపోయిందిరా అని చెప్తుంటే అప్పుడు ఏం చేయాలి, తమలపాకులు కానీ మునగాకులు కానీ ఎక్కువ తింటూ ఉండాలి.
హ్మ్.
కాల్షియం సప్లిమెంట్ ఏదైతే ఉంది, బెల్లం ముక్క, అవి కూడా వాళ్ళకి ఎక్కువ ఇష్టపడుతూ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
సో దీని సప్లిమెంట్ అది కాబట్టి అది ఇస్తూ ఉండాలి అంతే.
హ్మ్. హ్మ్.
అంటే అలాగని గోర్లకి ఇబ్బంది పెట్టడం ఏం కాదు. సో దాన్ని ఏంటంటే మేమేం చేస్తామంటే గోర్లకు ఇంకొంచెం బాగా నీట్గా పాలిషింగ్స్ కానీ దానికి ఎక్కువ ఖర్చు పెట్టి చేయిస్తే అనుకో, అరే ఇంత ఖర్చు పెట్టాం కదా ఎందుకు కొయ్యాలి అనే అలవాటు మైండ్స్కి అలవాటు చేస్తాం.
హ్మ్. ఓకే. హ్మ్.
దీనికి ఇంత ఖర్చు అయింది, ఇది పాలిష్కి, నెయిల్ పాలిష్ కానీ దీనికి ఏమంటారు కదా గోల్డ్ అంతా క్లీన్ చేసుకోవడానికి.
హ్మ్.
సో అవన్నీ చేయించామనుకోండి బాగుంటుంది. సో వాళ్ళంటి వాళ్ళకి కాల్షియం సప్లిమెంట్గా ఉండేవి కొన్ని న్యాచురల్ ఐటమ్స్ అన్నీ ఇస్తుంటారు.
హ్మ్. ఓకే. ప్యారలల్‌గా 2 రకాలుగాను చేస్తారు.
చిక్కీలు, నువ్వుల లడ్డూలు ఇస్తుంటారు. అంటే ఎక్స్టర్నల్ ఇంటర్నల్ రెండు.
ఓకే. హ్మ్.
సో ఇంకో వాళ్ళకి చాలామంది అబద్ధం ఆడడం చాలా ఇష్టం.
హ్మ్.
చూడండి, అబద్ధం ఏంటంటే సింపుల్గా అబద్ధం ఆడేస్తారు.
హ్మ్.
ఎవడైతే అబద్ధం ఆడుతున్నాడో వాడి కోపం పెరిగిపోతుంది.
ఎందుకంటారు?
ఎందుకంటే ఉంటాడు, మనసు ఒకటి చెప్తుంది, శరీరం ఒకటి చెప్తుంది.
అబద్ధం ఆడినోడు కూల్‌గా ఉండొచ్చు కదా! హ్మ్.
సో అదే సినిమాలో అంటే నువ్వు ఆడా మగ అంటే ఎప్పుడేమో ఏమంటారు, ఆడ అబద్ధం ఆడతాడు, అప్పుడు మెషిన్ మోగుతుంది.
హ్మ్. హ్మ్.
అదే మనసు, మెషిన్ మనసు.
హ్మ్.
ఆ అంటే యోగం అనేది ఏంటంటే బాడీ అండ్ మైండ్ టుగెదర్.
హ్మ్.
ఆ రెండు యోగం జరగకపోవడం వల్ల రక్తనాళాలు ఆగిపోతాయి.
అంటే ఆ సిట్యుయేషన్‌కి అతను సేవ్ చేసుకున్నట్టు అవుతుంది కదా!
అందుకే ధర్మం చెప్తుంది కదా, ఎలాంటప్పుడు ధన మాన ప్రాణాలు పోతున్నప్పుడు కానీ, మానం పోతున్నప్పుడు కానీ, అలాంటప్పుడు అబద్ధాలు ఆడాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఊరికూరికే ప్రతిదానికి అబద్ధాలు ఆడామనుకోండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ శరీరంలో ఉండే ఒక్కొక్క ఆర్గాన్స్ అనేది డ్యామేజ్ జరుగుతూ ఉంటుంది. అది ఇప్పుడు కాదు, భగవద్గీతలో మొత్తాన్ని చెప్తా ఉంటాడు అబద్ధం ఆడితే ఏమేమవుతాయని.
హ్మ్. హ్మ్.
సో ఇలాంటి ఆడుతున్నప్పుడు ఏమవుతుంది, ఫస్ట్ అహంకారం పెరిగిపోతుంది మనిషికి. అంటే అబద్ధాన్ని దాన్ని కప్పిపుచ్చుకోవడం కోసం ఇంకొక తప్పు చేయాల్సి వస్తుంది.
హ్మ్.
ఆ తప్పు చేసినప్పుడు ఏమంటుంది, ఈగో అనేది సాటిస్ఫై కాక అహంకారం పెరిగిపోతుంది.
హ్మ్.
సో వాళ్ళు ఆరగెంట్ ఫెయిల్ అయిపోతారు. సో అబద్ధాన్ని చిన్న చిన్న వాటికి ఒప్పేసుకోండి, తప్పేముంది, ఒప్పేసుకోండి అంతే.
హ్మ్. హ్మ్.
సో అది క్యాజువల్ సిస్టంలో పెట్టుకున్నాం అనుకోండి అట్లా. సో చాలామంది వంటగదిలోకి వెళ్ళి తినేసి బయటకు వచ్చి నేను తినలేదు తినలేదు అని అంటారు.
హ్మ్.
అంటే ఇవన్నీ అబద్ధాలు.
హ్మ్. హ్మ్.
శరీరం అప్పటి నుంచి మన తల్లి అలవాటు చేస్తుండాలి. అదే అబద్ధం ఆడితే ఏమవుతుంది, శరీరం ఇరాగేషన్ జరుగుతుంటుంది.
హ్మ్.
అంటే బాడీలో ఉన్న అన్ని హార్మోన్స్ అన్నీ మారిపోతాయి, నీకు ఎక్కువ మంది ఫ్రెండ్స్ అవరు, నీకు ఎక్కువ శత్రువులు పెరిగిపోతారు, నువ్వు ఎవరితో కలవు అని చెప్తూ వాళ్ళకి నేర్పించాలి.
హ్మ్. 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 హ్మ్.